మనందరి కోసం బలైపోయాడు, సిలువ వేయబడ్డాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు. ఎందుకంటే ఆయన ద్వారానే మార్గము, ఆయన ద్వారానే మనకు రక్షణ, ఆయన ద్వారానే మనకు నిత్య జీవం. కాబట్టి ఎంతమంది అయితే ఆయన విశ్వసిస్తారో, ఆయన నమ్ముకుంటారో, ఈ మాటలు విని గ్రహించి ఆయన హృదయంలో విశ్వసిస్తారో, దేవునిగా ఆయన భావిస్తారో వారందరికీ నిత్య జీవం మార్గం ఉంటుంది. కాబట్టి నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షింపబడిన వాక్య లేఖ ఉన్న భాగాలు చెప్పుతున్నాయి. కాబట్టి మీరందరూ ఈ మాటలు, మీకు ఇవ్వబడుతున్న పుస్తకాలు, కరపత్రాలు చదివి గ్రహించి దాని ప్రకారం నడుచుకుంటారని ఆశిస్తున్నాం, కోరుచున్నాము. అదే దేవుని యొక్క కోరిక కూడా. కాబట్టి మీరు వింటారని విని గ్రహించండి. మీకు మీ కుటుంబాలకి క్షేమము, మీ పిల్లలకు పిల్లలకి క్షేమం అవుతుంది. మీ అందరూ రక్షణ మార్గం నడిచించబడుతున్నారు, నడిపించబడతారు, ఏ ఒక్కరు విడిచిపెట్టబడరు. కాబట్టి మీ అందరి యొక్క మాటలు విని దాని ప్రకారం నడుచుకుంటారని మీకోసం ప్రార్థన చేస్తున్నాం. కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడు తండ్రి ప్రభా, ఇక కొద్దిమంది బిడ్డలను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఒక్కసారి నీ కృపతో వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకుని వాళ్ళ కుటుంబాలను, వాళ్ళ పిల్లల్ని పిల్లలందరినీ జ్ఞాపకం చేసుకుని ఆస్వాదించండి. వాళ్ళ పరిచయాలను దేవారి పనిబాట్లను దీవించండి, కృప చూపించండి ప్రభా. దేవా, నీ కృపలో భద్రపరిచి ఏ ఒక్కరు నశించిపోకూడదు ప్రభా, అందరినీ రక్షించండి. నీ కృపా కాపుదల దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.